ఎయిమ్గా పెట్టుకున్నారు కాబట్టి మినిమం అట్లా యావరేజ్ మీద బేస్ చేసుకుంటా ఒక్కొక్క ఐటమ్ మీద అలా యావరేజ్ మీద వస్తుంది సార్.
ఓకే ఓకే ఇప్పుడు సపోజ్ ఒక సెలైన్ బాటిల్ ఇక్కడ ఎంత కొను- ఆ, బయట మీద ఇక్కడ ఎలా పోలుస్తారు price?
MRP వచ్చి హండ్రెడ్ వన్ ట్వంటీ ఉంటే ఇక్కడ మనకు వచ్చేటప్పటికి ట్వంటీ ఫైవ్ థర్టీ త్రీ అలా పడతాయి sir.
Just twenty five thirty five rupees లోనే సెలైన్ బాటిల్ వచ్చేస్తుంది.
Twenty yes sir.
Okay, చెప్పండి, ఇప్పుడు ఇక్కడ జనరిక్ మెడిసిన్ లో ఇక్కడ ఎటువంటి ఎక్కువ ఎటువంటి వ్యాధులకు సంబంధించిన మందు ఎక్కడ పెడతారు?
Minimum four forty types of items అనేది మేము అవైలబుల్ చేసుకుని ఉన్నాం సార్. లేదు ఇన్ కేస్ ఏదైనా కావాలనిపిస్తే మాకు వాళ్ళ ఆర్డర్ ఇవి కావాలి అని చెప్పి చెప్తే మేము ఆర్డర్ మీద బేస్ చేసి వాళ్ళకి ఒక ఫైవ్ టు టెన్ డేస్లో సర్వ్ అనేది చేయగలం sir.
ఓకే okay
All kinds of diseases అందరికీ ఆ, అన్ని వ్యాధులకి మేము ఇవ్వగలము మెడిసిన్స్ అనేది.
ఓకే
మెయిన్గా ఇక్కడ పెయిన్ కిల్లర్స్ అవన్నీ బాగా మూవ్ అవుతాయి సార్. లోకల్ పీపుల్స్ ఎలా అందరూ ఉన్నది పూర్ పీపుల్ కాబట్టి వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ని మేము వాళ్ళకి ప్రొడ్యూస్ చేయగల క్యాపబిలిటీలో మేము ఉన్నాం.
okay okay thank you so much sir.
Thank you thank you sir.
అండి, మీ పేరండి?
నమస్కారం సార్. మహమూద్ నిసా సార్.
మహమ్మద్ అనీ సార్. ఏ ఊరు నుండి?